శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహు అరవింద్రదళాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, గురువారం. తిథి ద్వాదశి, తెల్లవారుజామున 5:31 వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం, రాత్రి 2:26 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:57 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 2:15 నుండి 4:01 వరకు. అమృత గడియలు రాత్రి 12:41 నుండి 2:25 వరకు. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష, ఆశ్లేష అనేటువంటి అర్థాలు రెండు ఉన్నాయి. మామూలుగా వాడుక భాషలో అయితే ఆశ్లేష అంటున్నాం, కానీ ఆశ్లేష అని వేదపరంగా తెలుస్తుంది. డి, do, day, do Ashlesha అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇది రక్తవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. 6 తారల సమూహంతో సర్పాకృతిలో, అంటే పాము ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం. అధిష్టాన దైవం ఎవరు అంటే సర్పం. అంటే సర్పాన్ని ఆరాధన చేయాలి. ఈరోజు మానసాదేవిని కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ, లేదా వాసుకి ఇలాంటి సర్పరాజుని మనం ఈరోజు ఆరాధన చేసుకోవడం మంచిది. వేదపరంగా ఆశ్లేష అని పిలుస్తాము. అలాగే ఇది అధోముఖ నక్షత్రం, వరుణ మండలంలో ఉంటుంది. ఆ తర్వాత పున్నాగ వృక్షం, వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం పున్నాగ చెట్టుని చూసి నమస్కరించుకుని నీరు పోసుకుని నమస్కరించిన, లేదా పున్నాగ వృక్షాన్ని ఎక్కడైనా చక్కగా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరుతుంది. అలాగే టిట్టిభం అనేటువంటి పక్షిని, దీన్ని తీతవ పిట్ట అని అంటూ ఉంటాం. ఈ పక్షి చూసి నా వీరికి శుభం చేకూరుతుంది. ప్రయాణానికి అంతగా పనికి వచ్చేటువంటి నక్షత్రం కాదు. కంటిన్యూషన్, ప్రయాణంకు అంత మంచి నక్షత్రం కాదు. ఒకవేళ ప్రయాణం చేయవలసి వస్తే పూర్వ ఉత్తర దిక్కులకు ప్రయాణం చేయటం మంచిది. పాయసాన్నాన్ని తిని కొంచెంగా నైవేద్యం పెట్టుకుని పాయసాన్ని భుజించి వెళితే ఇంకా శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. తర్వాత లక్ష్మణుడు, శత్రుఘ్నుడు ఇదే నక్షత్రంలో జన్మించినట్టుగా తెలుస్తుంది. కనుక మనం ఈరోజు అధిష్టాన దైవం అనేటువంటి సర్ప ఆరాధన చేసుకొని, అలాగే గురువారం రాముల వారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు, రామ ఆరాధన కూడా చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.